రాయలసీమ యూనివర్సిటీ పైన తనపైన కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని యూనివర్సిటీ విద్యార్థి నాగరాజు తెలిపారు. రాయలసీమ యూనివర్సిటీలో నో డ్యూస్లో విషయంలో ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తున్నందుకు రమేష్ అనే ఉద్యోగి తనపై అనవసరంగా గొడవ పడ్డారని నాగరాజు మీడియా సమావేశంలో తెలిపారు. ఈ విషయం సైతం ఉన్నత అధికారుల దృష్టికి తీసుకుని పోయినానని తెలిపారు. రమేష్ పై దాడి చేయకున్నా చేసినట్లు చెప్పడం సరికాదన్నారు. ప్రజా సంఘాల నాయకులతో కలిసి తనపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని, తనతో పాటు ఎలాంటి సంబంధం లేని ఓ ప్రొఫెసర్ను ఈ విషయంలోకి తీసుకురావడం దారుణమన్నారు. గత పదిహేను సంవత్సరాల నుంచి విద్యార్థుల సమస్యలపై పోరాటం చేస్తున్నానని, ఎప్పుడూ కుల సంఘాలను, ప్రజా సంఘాలను దూషించలేదన్నారు. ఇంజనీరింగ్ కళాశాలలో కోటి రూపాయల అవినీతి జరిగితే ప్రశ్నించడం తప్ప అన్నారు. తప్పును ప్రశ్నించినందుకే తనపై ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని, ఓ దళిత విద్యార్థిపై ఇలాంటి చర్యలు చేయడం మంచిది కాదన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘం నాయకులు రామకృష్ణ పాల్గొన్నారు.
నా పేరు నాగరాజు. నేను రాయలసీమ యూనివర్సిటీలో ఎంఏ ఇంగ్లీష్ మొదటి సంవత్సరం చదువుతున్నాను. అయితే గత కొంతకాలంగా గత కొన్ని రోజులుగా కొంతమంది నా పైన కానీ యూనివర్సిటీ పైన కానీ ఒక బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా అయితే అక్కడ జరిగిన పరిస్థితి వేరు, వీళ్ళు బయటకు చెప్పడం వేరు. అంటే వాస్తవం ఏంటంటే గతంలో ఎవరైతే ఈరోజు నా పైన దాడి జరిగిందని రమేష్ గారు అంటున్నారో ఆయనతో పాటు అక్కడ అక్కడే యూనివర్సిటీలో లైబ్రరీ అనే నాగభూషణం అని ఒక వ్యక్తి పనిచేస్తునేవారు. నో డ్యూస్కి వచ్చినప్పుడు వాళ్ళు సంతకాలు పెట్టారని సంతకాలు పెట్టినారు కానీ అక్కడ సిబ్బంది లేరని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది వీసీ రిజిస్టర్ గారికి. అయితే ఆ రోజే రిజిస్టర్ మరుసటి రోజు వైస్ ఛాన్సలర్ గారు రిజిస్టర్ గారు పిలిచి వాళ్ళని మందలించి ఇది ఒకసారి క్షమిద్దాంలే, ఇంకోసారి ఇలా జరగనియద్దండి అని రెండు మూడు సార్లు మేము ఇది మంచిది కాదు సార్, ఇట్లా వీళ్ళు నో డ్యూస్ కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు విద్యార్థులు, వీళ్ళు ఇక్కడ లేకపోతే ఇబ్బంది పడతారు కదా, దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు అనేది ఆ విషయం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయాం. అయితే ఈ సమస్య అక్కడితో సద్దుమణిగింది అనుకున్నాం. అయితే అది మనసులో పెట్టుకొని నేను మొన్న ఒకటో తారీఖు మా క్లాస్ అయిపోయినాక బయట వచ్చి ఫోన్ మాట్లాడుతున్నాగా అక్కడ బైక్ పైన వచ్చినటువంటి రమేష్ నేను పిలవకపోయినా కూడా నా పక్కనే ఉన్నటువంటి మౌలాలిని పిలిచి ఏం పిలుస్తున్నారు మౌలాలి అని పలకరిస్తే నేను పిలవలేదన్నా అని మౌలాలి సమాధానించాడు. అయితే అంతటితో ఆగకుండా నేను ఫోన్ మాట్లాడుతుండగా ఆయననే కలగజేసుకొని ఏం ఏమని నాతో మిస్బిహేవ్గా అంటే ఏదో భయపడిస్తే ఉన్న మాదిరిగా మాట్లాడినాడు. అంటే కాదన్నా నేను ఫోన్ మాట్లాడుతున్నాను ఆ వ్యక్తికి కాల్ కూడా చూపించడం జరిగింది. అయితే అందరితో ఆగకుండా ఆయన రెచ్చగొడుతూ నా మీదకు వచ్చే ప్రయత్నం చేశాడు. ఆ మూమెంట్లో ఒక పెనుగులాట జరిగింది. అంతేగాని ఆయన మీద నేను దాడి జరగలేదు, కానీ ఆయననే నా మీదకు రాళ్ళు కూడా ఎత్తేసి చూపించడం జరిగింది, నన్ను కులంతో దూషించడం జరిగింది. అందరితో కాకుండా మేము తప్పించుకొని బయటకు పోతే తర్వాత ఒక వాళ్ళ టీంని వేసుకొని కూడా మళ్ళీ మా నా నా మీదకు రావడం జరిగింది. దీనిపైన నేను రిజిస్టర్ గారికి కూడా ఫిర్యాదు చేశా. అయితే అంతటితో రిజిస్టర్ గారు ఏం చెప్పారంటే ఎందుకులే చిన్న చిన్న సమస్యలను ఎందుకు పైకి పోనీయడము, ఇక్కడనే సర్దుమణిగిద్దామని ఆ రిజిస్టర్ గారు చెప్తే ఆ రోజు మేము ఎక్కడ కూడా కంప్లైంట్ చేయలేదు. సార్ కూడా నేరుగా ఆ మరుసటి రోజు మేము రాతపూర్వకం కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే అది బై the by మా మీద దాడికి పాల్పడిన ఆ ఉద్యోగి మీద చర్యలు తీసుకోమన్నాం. ఆ రకంగా మాట్లాడినాం కానీ వ్యక్తిగతంగా కానీ ఏ రకంగా కానీ మేము ఎక్కడ కూడా తీసుకోలేదు. దీనిని ప్రజా సంఘాలు కానీ, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు కానీ, అదేవిధంగా కుల సంఘాలు కానీ, అన్ని విద్యార్థి సంఘాలు కూడా ఈ మొత్తం విషయాలని గమనిస్తూనే ఉన్నారు. అదేవిధంగా యూనివర్సిటీలో అంటే మేమేమో మాకు మాకు ఎగ్జామినేషన్కి ఏం సంబంధం లేదు. అయితే మేము పాస్ చేపిస్తున్నాము, మేము డబ్బులు తీసుకుంటున్నాము అనేది వాళ్ళు నిరూపిస్తే రావచ్చు. బహిరంగంగా చర్చకు మేము సిద్ధమే ఉన్నాము. ఒకవేళ అలాంటి వాళ్ళు ఒకవేళ తీసుకున్న వాళ్ళని బయట పెట్టండి. ఒకవేళ ఎవరినైనా లైంగికంగా వేధించినాను అనుకుంటే కనుక బయట పెట్టండి. కావాలనే ఒక దళితుడైన నా పైన కుట్రపూరితంగా నా మీద బురద జల్లేందుకు ఈ రకంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళపైన వీళ్ళు ఎవరైతే నన్ను మానసికంగా ఇబ్బంది చేస్తున్నారో వీళ్ళందరూ కూడా ఒకసారి విజ్ఞత వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నారు. అదేవిధంగా గవర్నమెంట్ కూడా దీన్ని పరిగణనలో తీసుకోవాలని, ఒకవేళ ఏదైనా తప్పులు జరిగింటే మా పైన చర్యలు తీసుకోవండి అని కూడా విజ్ఞప్తి చేస్తాను.
ఈరోజు రాయలసీమ యూనివర్సిటీలో గత పది రోజుల నుంచి కూడా ఒక ఏదో జరిగిపోయినట్టుగా మరి ప్రజా సంఘాల వారు అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇది కేవలం ఒక విద్యార్థి సంఘ నాయకునికి ఒక అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీ మీద కంప్లైంట్ ఇచ్చినందుకు ఈ ఇష్యూ అంతా జరుగుతూ ఉంది. అయితే దీన్ని కుల రంగు పూసి యూనివర్సిటీలో ఏదో జరిగిపోయినట్లుగా, ఏదేదో నష్టం చేసినట్టుగా మరి ప్రజా సంఘాల నాయకులు కానీ అందరూ కూడా చేసినటువంటి దానిపైన ఒకసారి ఆలోచించుకోవాలా. అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు అక్కడ ఉన్నటువంటి ఒక లే ఇద్దరు లేడీ ఫ్యాకల్టీని లైంగికంగా వేధించినారు. దానిపైన తాలూకా స్టేషన్లో కూడా కంప్లైంట్ అయింది, ఎఫ్ఐఆర్ కూడా అయింది. ఆ ఎఫ్ఐఆర్ మాఫీ కూడా చేసుకున్నారు. అదేవిధంగా కోటి రూపాయల అవినీతి జరిగింది. కోటి రూపాయల అవినీతి జరిగిందని నారా లోకేష్ గారికి గవర్నమెంట్కి మేము కంప్లైంట్ చేస్తే అప్పుడు ఆయన అంతగానే రిజైన్ చేసి వెళ్ళిపోయినారు, ఆయన మీద చర్యలు తీసుకుంటారనే ఉద్దేశంతో. అంతే తప్ప ఇంకొకటి మరి ప్రజా సంఘాల నాయకులు ఏదో విద్యార్థి సంఘాల నాయకులు లైంగికంగా విద్యార్థినుల్ని వేధిస్తూ ఈరోజు ఎగ్జామినేషన్ అనేటువంటిది రాయలసీమ యూనివర్సిటీ కానీ విద్యా వ్యవస్థలో ఒక గుండెకాయ లాంటి లాంటిది. అటువంటి దానిపైన మీరు దుష్ప్రచారం చేయడం ద్వారా మరి ఇక్కడ ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులకు, యూనివర్సిటీ యూనివర్సిటీ పనులు చదువుతున్నటువంటి లక్షలాది మంది విద్యార్థులకు మరి ఆత్మస్థైర్యం అనేటువంటిది తగ్గిపోతుంది. కాబట్టి ఇటువంటి ఫేక్ అలిగేషన్స్ అన్నిటిని కూడా మీరందరూ రూపుమా మీరందరూ కూడా వెనక్కి తీసుకోండి. మరి రాయలసీమ యూనివర్సిటీకి అభివృద్ధి చేసేటువంటి రిజిస్టర్ గారు, వైస్ ఛాన్సలర్ గారు వచ్చారు. యూనివర్సిటీని అభివృద్ధి చేసుకుందాం, మీ ప్రాంతంలో ఎంతో వెనుకబడి ఉంది రాయలసీమ యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీని అభివృద్ధి చేసుకునే విధంగా మీ అందరూ సహకరిస్తే బాగుంటుంది తప్ప ఒక వ్యక్తిని